నమస్తే అమ్మా.
సమస్య కన్నా కన్నా వాలంటే కాదు ముఖ్యం.
వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, లవ్ మీద మీ లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒరే రే రే ఒరే లవ్ లేదు ఇది లేదు అంతా అవసరం చూసుకున్నా కానీ ఒరే కొడుకా, ఒరే నీ ఒరే అమ్మ నువ్వులో బతకాలి కదా చెప్పిండ్రా.
అటు తిరగండి కెమెరా వెళ్తారు.
ఏనా ఓ చెప్పాను. ఇంత పెద్ద ఎవరో ఒంటరి పెట్టాలంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఏ ఊరు అన్నది?
విజయవాడ, మంగళగిరి.
నీ విజయవాడ. విజయవాడ పక్కన తణుకుందా? తణుకు లంజ కొడుకుని బ్యాంక్ నా కొడుకుని ఆ లవ్ మ్యారేజ్ చేసుకుని వాడు యాభై కోట్లు మోసం చేసిపోయినా.
లవ్ మ్యారేజ్ మీది?
లవ్ మ్యారేజ్ చేసుకొని పోయినాడు బ్యాంక్ నా కొడుకు.
ఎలా లవ్ చేస్తారు?
ఎలా నవ్వంగా పెట్టి ఒరే ప్రశాంత్ ఉన్నీరా ప్రశాంత్ పార్క్ వచ్చాను. రే
ఓకే, ఏ ఎప్పుడు ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాలు లవ్ మీది?
ఉప్పలో డ్యూటీ చేసి ఆటో డ్రైవింగ్ చేసేటప్పుడు మా సీఏ గారు చెప్పి అట్ట ఏం లేదా, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఒక కొడుకు పుట్టినాక ఇక్కడికి వచ్చినప్పుడు జాబ్ చేస్తున్నప్పుడు మా ఉప్పలో ఏ రే రే రే
డ్యూటీ టైంలో లవ్ పుట్టిందా? లైన్ వేసాడా? లైన్ వేసాడా?
అంత లేదు, వాడే బ్యాంకులో ఉరకాలు కూర్చొని చాయ్ చేస్తున్నాను, ఇన్ఫార్మ్తున్నాను. అతను ఎవరో నాకు తెలియక బాగుండు మంచిగా ఉన్నాడు. అని తనకు అబ్బాయి కూడా కృష్ణ అబ్బాయే, వాళ్ళ నాన్న మిలిటరీ అతను. వాళ్ళు వచ్చి పక్కన కూర్చున్నాడు. ఆయమ్మ బాగున్నా మీరు
పేరేంటి ఆడి పేరేంటి?
వాడా ఏ మర్యాద మాట.
సార్ పేరేంటి? సార్ పేరేంటి మీకు?
సంతోష్ సంతోష్
సంతోష్. సంతోష్.
సంగ నాపినాడు.
ఓకే. ఏ సంకనాగాడా? ఎందుకని?
ఐదేళ్ళు కమలు చేసి వాడు నా మీ మంచిగా ఉండే, నాతో ఉన్నప్పుడు అందరూ మంచిగా ఉండే.
ఆగురా సంతోష్ గురించి చెప్పనివ్వరా?
ఒరే వాలంటీరా లవ్ మ్యారేజ్ అనేది లేదురా, అంత అవసరం ఉతుకున్నావు లవ్ కానీ లేరు.
చెప్పండి.
ఈ తెలంగాణ అంత గొచ్చి తెలంగాణ లేరు. కళ్ళాల పోతున్నా ప్రభుత్వం మాట్లాడుతున్నా. ఒక్కటే కొడుకు చాలా హ్యాపీ, నాకు బంగారం కొడుకు ఇచ్చారు. ఒరే కొడుకా
ఓకే, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు? ఓకే, సరే సరే, చాలు చాలు.
దమ్మొస్తుంది. ఒరే కన్నా ఒరే కన్నా ఒరే కన్నా ఆరా.
So hi brother, so love మీద నీ ఒపీనియన్ ఏంటి?
Hello hi. లవ్ మీద నా ఒపీనియన్ అంటే ప్రేమ మీద, ప్రేమ మీద నా అభిప్రాయం అంతే కదా.
ప్రేమ.
నాకు తెలిసి ప్రేమ అనేది ఏంటంటే ఇది ఇది ప్రేమ అనేది పాలు లాంటిది అనమాట. పాలు పాలు
ఎందుకని పాలతోటి పోల్చావు?
పాలుని బాగా ఉడకబెడితే ఏమొస్తుంది? మేగడ వస్తుంది. మేగడని కరిగిస్తే ఏమవుద్ది? మళ్ళీ ఏమవుద్ది?
చెప్పు.
ఇంకా పే బాగా కరిగిస్తే ఏమవుతుంది? ఇంకా ఇంకా మజ్జిగ అవుతుంది, పెరుగు అవుతుంది, ఇంకా రకరకాలుగా అంటే వెన్న అవుతుంది, జున్ను అవుతుంది, రకరకాలుగా పోతూ ఉంటుంది ఇట్లా.
వెన్న అవుతుంది.
ప్రేమ అనేది కూడా అంతే. ప్రేమ అనేది స్టాండర్డ్గా పర్మనెంట్గా ఉండదు, అది కరిగిపోతూ ఉంటుంది అంతే. కావాలంటే నువ్వు అసలు చూసుకో, ప్రేమ అనేది ఎవరైనా లైఫ్ లాంగ్ ఎవరైనా ఒకరిని ప్రేమిస్తారా? ఎవరు ఎవరిని ప్రేమించలేరు. కాబట్టి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఎవరు ఎవరిని ప్రేమించడం కష్టమే. ఎవరు ఎవరిని ప్రేమించలేరు. ఏదో ఒక ఆరు నెలలు ఏడు నెలల సంవత్సరం అంతే, లాస్ట్ అంతే. ఇంకా ఎక్కువ
ఓకే, అయితే మరి వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, లవర్స్ డే ఆ రోజే బ్లాక్ డే కూడా ఉంది. సో ఈ రెండిట్లో నువ్వే సెలబ్రేట్ చేసుకుంటావు?
అవును లవర్స్ డే లవర్స్ డే సెలబ్రేట్ చేద్దాం, అది కూడా చేద్దాం, ఏముంది రెండు చేద్దాం.
ఎందుకని బ్లాక్ డే వద్దా?
ఆ బ్లాక్ డే కూడా చేద్దాం, కరెక్ట్లే. దేశం కోసం వాళ్ళు ఆర్మీ వాళ్ళు చనిపోయారు, అది ఒక రకంగా బాధగానే ఉంది. కానీ ఈ రోజే పెట్టడం అది కాస్త బాధగా ఉంది. ఎందుకంటే అంటే ఈ రోజే పోయారు వాళ్ళ పాపం.
ఆ రోజే ఆ ఇన్సిడెంట్ జరిగింది.
అదొక ప్రేమ, ఏముంది, అదొక ప్రేమ. అంటే మన దేశం కోసం చచ్చిపోయారు కదా, వాళ్ళది ప్రేమే, ఇది ప్రేమే, అది ప్రేమే.
ఓకే కుమార్, అయితే మరి గేమ్ చేంజర్ అయితే యాభై కోట్లు వస్తాయి అన్నావు, అది కొంచెం అన్ఫార్చునేట్లీ ఫెయిల్ అయిపోయింది.
అవునవును,
సో దాన్ని తీసి పక్కన పెట్టేద్దాంలే. నేను చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది.
యాభై కోట్లు కాదు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు, లక్ష కోట్లు యాభై వేల కోట్లు వస్తాయని చెప్పా.
అందరు నీ వల్లే సినిమా పోయింది అంటున్నారు, ఏం చెబుతావు మరి? అందరు నీ వల్లే సినిమా పోయింది అంటున్నారు సగం మంది, ఏం చెబుతావు?
అదంతా ఒట్టి అబద్ధం. అది నా వల్ల సినిమా పోవడం ఏంది కదా. నాలాంటి వాళ్ళు మొరగతా ఉంటారు, పోతా ఉంటారు. నాలాంటి వాళ్ళు వంద రకాలుగా వంద మాటలు మాట్లాడతారు.
బాగా డిసప్పాయింట్ అయ్యావా యాభై కోట్లు రాలేదని? యాభై వేల కోట్లు
యాభై వేల కోట్లు లక్ష కోట్లు వస్తాయని అనుకున్నా, దాన్ని రాని దానికి చాలా బాధపడ్డా. ఎందుకంటే నేను రామ్ చరణ్కి మెగా ఫ్యాన్, నేను పెద్ద ఫ్యాన్. నేను
ఎక్స్పెక్టేషన్స్ చేసావు వస్తాయని,
ఎక్స్పెక్ట్ చేసా, ఎక్స్పెక్టేషన్తో ఉన్నా చేసా. సినిమా బాగా ఆడుతుందేమో, ఆ సినిమా లాభపడాలి, ఆ సినిమా హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ అందరూ బతకాలని నేను చెప్పా.
అందరూ పాపం అట్లా యాభై వేల కోట్ల అభిమానంతో చెప్పాడు, బట్ కానీ ఎమోషనల్ అయిపోతున్నాడు అనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు అన్నప్పుడల్లా. సో నువ్వు ఏడవకు అట్లానే చెప్తారు, ఏడవకు.
బాధ మనసులో కొంచెం బాధగా ఉంది. ఒక పక్క నిన్ను చూస్తుంటే ఇంకో పక్క కోపం వస్తుంది, నిన్ను చూస్తుంటే ఎగిసి ముఖం తనేద్దాం అనిపిస్తుంది.
ఎందుకు? సో ఫైనల్గా ఏం చెప్తావు, లవ్ మ్యారేజ్ బెటరా అరేంజ్ మ్యారేజ్ బెటరా?
అది ఏంటంటే కాపురం చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. కాబట్టి ఏంటంటే నువ్వు లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా మొగుడు పిల్లలు ఏం చేయాలి, భార్య అయినా భర్త అయినా కాస్త భయభక్తులతో కాపురం చేయాలి. అంతేగాని నాది లవ్ మ్యారేజ్లే నేను మధ్యలో పోతా, నాకు అరేంజ్ మ్యారేజ్లే నాకు ఎక్కువ ఉంది, వీడు తక్కువ ఉంది, నాకు ఆస్తులు ఎక్కువ, మా వాళ్ళు పెద్దోళ్ళు వీడిని లేపేస్తారు అనుకుంటే మనమేం చేయలేము. అది ఈడైనా అంతే, అబ్బాయి అయినా అంతే, అమ్మాయిని చంపేయడం, ఇంకెవరైనా ప్రేమించడం, నువ్వు ఆకర్షణ పడ్డం, వేరే అమ్మాయి మీద ఆకర్షణ పెంచుకొని అంత ఫేకేగా.
అదంతా ఫేక్ అంట.
నిజంగా ఎవడు ప్రేమిస్తాడా? నిజంగా ఎవడు ఎవడు ప్రేమించడు. ఏదో
ప్రేమ అనేది ఏం లేదంటావు.
ప్రేమ అనేది ఏంటంటే అందంగా ఉన్న రోజులు ఆకర్షణగా ఉంటుంది, అందం పోయిన తర్వాత ఎవడు ఎవరిని ప్రేమిస్తాడు?
Okay
ఎవడు ఎవరిని ప్రేమించారు? నిజమైన ప్రేమ ఎవరిది? తల్లిదండ్రులది మాత్రమే. అవును, తల్లిదండ్రులు మన కోసం ప్రాణాలే, అంతే కదా. మన కోసం తల్లిదండ్రులు ప్రాణాలు ఇస్తారు, లెక్క చేయరు. మన కోసం ఆస్తులు ఇస్తారు, మనకి ఎంతో డబ్బు ఇస్తారు, మనకు అన్నం పెడతారు, మనకేమైనా దెబ్బ తగిలితే పాపం చూసి ఏడు చేస్తారు, తట్టుకోలేరు అసలు. అదే ప్రేమించిన అమ్మాయి ఏదో కొద్ది రోజులు ఫిగర్ బాగుంటే ఏడస్తదేమో, తర్వాత దొబ్బిరి అంటది, ఇంకోటి ప్రేమిస్తుంది, ఓడిని పట్టుకుని ఏడస్తుంది.
okay okay okay
కాబట్టి ఏంటంటే నిజమైన ప్రేమ తల్లిదండ్రులది మాత్రమే.
okay okay Kumar, thank you.